తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు సయ్యద్ అన్వర్ భాష బాబు ఆధ్వర్యంలో 25 కుటుంబాలు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ సయ్యద్ అన్వర్ భాష టీడీపీ పార్టీ గెలుపు కోసం కృషి చేస్తున్నారని, పార్టీ కోసం కష్టపడి పనిచేసే వారికి టీడీపీ పార్టీ అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సయ్యద్ ఉస్మాన్ బాషా, సయ్యద్ మస్తాన్, టీడీపీ సీనియర్ నాయకులు షేక్ ముంతాజ్, షేక్ మస్తాన్ వలీ, ఎస్కే జిలానీ, ఎస్కే అహ్మద్, కె కృష్ణ, కాట్రగడ్డ సింగయ్య, జడా శ్రీను, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి.